శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతి.
300 ఏండ్ల చరిత్ర. రాతి గృహలో వెలిసిన రామయ్య. ఇక్కడున్న రాళ్ళు రామా అని పిలుస్తాయి. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలంలో కొలువై ఉన్న పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ఉన్న రాళ్ళు ఒక్కొక్క రాయి ఒక్కొక్క శబ్దాన్ని కలిగిస్తుంది. ఈ రాళ్లను చూడడానికి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వస్తుంటారు. ఈ రాళ్ళ శబ్దాన్ని వినగానే ఇక్కడ స్వామివారు స్వయంభుగా ఉన్నారని ఇక్కడ ప్రజల నమ్మిక. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో ఈ స్వామివారి దీవెనకై వస్తే మీకు ప్రశాంతమైన వాతావరణం మీకు కనువిందు చేస్తుంటుంది. చుట్టూ పచ్చటి పొలాలతో మధ్యలో స్వామివారు, వెనక పెద్ద చెరువుతోటి కలకలలాడుతూ మీకు కనువిందు చేస్తుంటుంది. పూర్వం స్వామివారు కలలో కనిపించి, ఈ కొండ గృహలో నేను ఉన్నాను, నాకు పూజలు చేయండి అని స్వామివారు స్వప్నాత్కారమై వినిపించారంట. ఆ రోజు నుంచి ఈనాటి దాకా స్వామివారికి నిత్య పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ ఉన్న ప్రజలు స్వామివారి దీవెనకై తండోపతండాలుగా వస్తుంటారు. ఈ ప్రాంతంలో ఉన్న పంట పొలాలను స్వామివారు స్వయంగా రక్షిస్తున్నట్టుగా, ఎలాంటి వడగళ్ళు వాన రాకుండా నిత్యం స్వామివారు ఇక్కడ సంచరిస్తున్నారని ఇక్కడ ప్రజల నమ్మిక. సంతానం లేని వారికి, పెళ్లి కాని వారికి, ఆర్థిక అసమానతలతో మానసికంగా ఉన్న వారికి స్వామివారిని దర్శించుకొని పూజించుకుంటే కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రజల నమ్మిక.
విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖర యోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. శ్రీరామ రామాయణ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇది శాలిగౌరవరం గ్రామం, మండలం, శ్రీ సీతారామచంద్రస్వామి యొక్క దేవాలయం, స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం. భద్రాచలం స్వయం విహాయ శాలిగౌరవరం అని మా యొక్క పెద్దల నానుడి. తింత్రిణీత్రయ మధ్యంబున అని మూడు చింత చెట్లు ఉండేది. స్వామివారి ఆలయం వెనక ఒకటి, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఒకటి ప్రత్యక్షంగా ఉంది. ఇంకోటి ఉత్తర దిక్కున ఒకటి ఉండేది. ఆ రెండు చెట్లు ప్రస్తుతానికి లేవు. ఇప్పుడు ఒక చెట్టు మనకు సాక్షిభూతంగా మనకు కనిపిస్తుంది. తింత్రిణీత్రయ మధ్యంబున అని ఆనాడు మా తాతగారైన బుచ్చి వెంకటాచార్యుల గారు, తాడూరు దొరల వారు, వాళ్ళందరూ కలిసి వారి స్వప్న సాక్షాత్కారమై ఈ తింత్రిణీత్రయ మధ్యమున వెలసినానని స్వప్నంలో సాక్షాత్కరిస్తే, అప్పుడు వచ్చి ఆ స్వప్నంలో ఉన్న చిహ్నాల ప్రకారం ఇక్కడ స్వామివారు వెలిసిందని చెప్పి గుర్తించి, ఆ పెద్దలందరి యొక్క సహకారంతో ఇక్కడ గుడి నిర్మాణం 200-300 వందల సంవత్సరాల క్రితమే ఏర్పాటు చేయటమైంది.